వేడి వేడిగా కాలుతున్న నూనెలో ఇలా చక్కగా చిట్టి గారెలు వేసుకోవాలి. వేసుకుంటే చక్కగా కాలుతాయి అన్నమాట. పొయ్యిల కట్టెల మీద చాలా టేస్ట్ వస్తుంది. సూపర్గా ఇంత చక్కగా కాలుతున్నాయి చిట్టి గారెలు. ఇలా చక్కగా చేసుకోవచ్చు అన్నమాట గారెలు. చాలా టేస్ట్ ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి గారెలు. చూస్తే తినాలనిపిస్తుంది. ఇలా చక్కగా కాల్చుకోవాలి. కట్టెల పొయ్యి మీద అయితే సూపర్గా ఈ విధంగా కాలుతాయి అన్నమాట. సో కొద్ది కొద్దిగా పిండి ఇలా తీసుకొని తర్వాత చిట్టి చిట్టిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. పిండిని ప్రెస్ చేసుకుంటే రెండు రెండు గారెలు ఇలా కొద్దిపాటి నూనెలో వేసుకొని కాల్చుకుంటే సూపర్గా కాలుతాయి అన్నమాట. ఆ తర్వాత కాలేదాకా తిరిగేసుకోవాలి ఈ విధంగా. అంతే, ఒక అర్ధ గంటలో చేసుకోవచ్చు ఒక 100 గారెలను. పిండి మంచిగా చక్కగా వేసుకుంటే చక్కగా వస్తాయన్నమాట గారెలు. సో ఈ విధంగా వస్తాయన్నమాట. ఈ విధంగా చక్కగా ప్రెస్ చేసుకోవాలి. రెండు రెండు గారెలు ప్రెస్ చేసుకొని ఇలా నూనెలో వేసుకుంటే చక్కగా కాలితే కరకరలాడే గారెలు నిమిషాల్లో తయారవుతాయి అన్నమాట. మట్టి పాత్రలో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. సో నిమిషాల్లో ఈ విధంగా చిట్టి గారెలను తయారు చేసుకోవచ్చు. సూపర్ ఉన్నాయి చిట్టి గారెలు.